Hi Kailash, this is Ramulamma Manthani. If you new here, please like, share, subscribe and below comment friends. So ఇలా ముచ్చట ఏంటంటే చూస్తున్నారు కదా, అనుములు గుడాలు వేసిన అనుకుంటున్నారేమో ప్రాసెస్ అంతా చూసి, బట్ కాదు. సో మా సార్ అన్నారు ఎప్పుడు గుడాలైనా నార్మల్గా వద్దు, ఇప్పుడు డిఫరెంట్గా ట్రై చేద్దాము అనేసి అని అన్నాడు అనమాట. సో డిఫరెంట్గా అంటే గుడాలతో ఏం చేశారు ఏంటి అంటే తను చెప్పాడు అనమాట, కుడుములు చేద్దాము అనుములతోటి చాలా బాగుంటుంది అనేసి. సో కుడుములు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. బియ్యపిండిలో ఉడకబెట్టిన అనుములు అండ్ చూపించాను కదా బిఫోరు ఎల్లి కాడలు అన్నమాట. అండ్ ఉల్లికాడలు కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర చాలా టేస్ట్ ఉంటుంది అవి వేస్తేనే. సో అంత ప్రిపరేషన్ చేసేసి పిండి కలిపి టేస్టింగ్ కోసం వేస్తున్నాడు అనమాట, చూడండి అనేసి. సో ఆల్మోస్ట్ చాలా ప్రీవియస్ వీడియోలో చెప్పినాను కదా సార్ వంటల్లో the best అని, చేతి ముహూర్తం అని చెప్పినాను కదా, ఏ వంట చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది. బట్ నాకు స్టార్టింగ్లో చెప్పినప్పుడు డిఫరెంట్గా ఏం చేద్దాము అని అన్నప్పుడు కుడుములు అంటే నాకు అర్థం కాలేదు. యాక్చువల్లీ నాకు తెలియదు కూడా వాటి గురించి. మన మంతిన్ సైడ్ అయితే చాలా తక్కువ. బట్ ఇది ఎక్కడ అంటే తినకి ఎట్లా తెలుసు మా సార్కి అంటే, సార్ వాళ్ళ మేనత్త వాళ్ళు పూడూరులో ఉంటారనమాట, కొండగట్టు దగ్గర. అటు సైడ్ ఈ వంటకం అనేది చాలా ఫేమస్ అంట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ స్నాక్స్లో కానీ మార్నింగ్ టిఫిన్స్లో కానీ రెగ్యులర్గా ఏదైనా స్పెషల్ ఐటెం చేసుకోవాలి అంటే కుడుములు ఎక్కువ చేసుకొని తింటారంట. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది అనేసి. మన సైడ్ చాలా తక్కువ కాబట్టి మనకు తెలియదు, బట్ అక్కడైతే రెగ్యులర్ ఐటమ్ అంట ఇది. మార్నింగ్ టిఫిన్ లాగా కూడా ఎక్కువ చేసుకొని తింటారంట. సో ఇక మా సార్ కష్టం అంతా ఇంత కదా పిండి ప్రిపరేషన్కి. సో కుడుములకి వేడి నీళ్ళు, గోరువెచ్చగా కాచిన నీళ్ళు అంట. సో గంజిలో వేడి నీళ్ళు తీసేసి కాచిన తర్వాత ఆ నీళ్ళు తీసేసి పిండిలో పోసి మంచిగా కలుపుతున్నాడు అనమాట, స్మూత్గా రావాలి కుడుములకి అనేసి. సో ఆల్మోస్ట్ పిండి కలపడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూస్తున్నాడు. అండ్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇది ప్రెషర్లో ఉడకబెట్టాలి. సో అందుకని ఇడ్లీ పాత్రలో పెట్టి కింద కొంచెం వాటర్ పోసి సేమ్ ఇడ్లీ పాత్రలో ఎట్లా పెట్టుకుంటున్నామో అట్లా పెట్టేసి ఉడకబెట్టుకోవడమే, స్టీమింగ్ చేయడం అనమాట. 10 to 20 minutes, అంతకంటే ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు. సో మనకి అర్థమైపోయి ఉంటుంది మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ. సో ఆవిరికే ఉడికిపోతాయి అంట. నేను కూడా ఫస్ట్ టైం ఈ ప్రిపరేషన్ అంతా చూడడము, బట్ చాలా ఈజీ అనిపించింది. బట్ చేయడం అనేది రావాలి, ఒకసారి రెండుసార్లు చూస్తే అందరికీ అర్థమైపోతుంది ప్రాసెస్ ఏంటి. అండ్ పిండి కలపడం మెయిన్ అనమాట. అందులో వేసే ఇంగ్రీడియంట్స్ కానీ పిండి కలిపే విధానం కానీ పర్ఫెక్ట్గా తెలిసి ఉండాలి. అండ్ ఇందులో కారపొడి అయితే వేయరంట. స్టార్టింగ్లో చూపించాను కదా, మిక్సీ పట్టినాను. మిర్చి, పచ్చిమిర్చి మిక్సీ పట్టేసి కారం కలిపి అండ్ జీలకర్ర కూడా యాడ్ చేసినాను అనమాట. ఇవి ఏంటి అంటే అనుములు ముందు గుడాలు వేసిన అన్నాను కదా, నాకు గుడాలు అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకని నా కోసం కొన్ని ఉంచిండు. సో అవి టేస్ట్ చేసినాను అనమాట, చాలా బాగున్నాయి. సో చూస్తున్నారు కదా, చెప్పినట్టు ఇడ్లీ పాత్రలో వాటర్ పోసేసి ప్లేట్లు పెట్టి ప్లేట్ల మీద ఎట్లా పెడుతున్నాడో చూడండి, చూపిస్తా. సో అట్లా పెట్టుకోవాలి ఈవెన్గా, మంచిగా రౌండ్గా సింబల్లో చేసేసి ఆ పాత్రలో అట్లా పెట్టుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఫుల్గా పెట్టేసిండు. సో అది చూస్తున్నారు కదా, మంచిగా నీట్గా అతుక్కోకుండా ఆయిల్ స్ప్రెడ్ చేస్తుంది అనమాట మా నానమ్మ. ఆయిల్ రాసిన తర్వాత అట్లా ముద్దలాగా మంచి కుడుముల్లాగా ప్రెస్ చేసుకుంటూ ప్రెషర్ ఇవ్వాలి కుక్కర్లో పెట్టేసుకొని. కుక్కర్ ఉన్నా పర్లేదు, ఇట్లాంటి ఇడ్లీ పాత్ర అయినా పర్లేదు అని అన్నాడు. బట్ ఇడ్లీ పాత్ర ఉంది కదా, ఇదైతే ఈజీ అనిపిస్తుంది అనేసి నేనైతే ఇడ్లీ పాత్రని ఎక్కువ ప్రిఫర్ చేసినాను అనమాట. సో చూస్తున్నారు కదా పిండి ఎంత కలర్ఫుల్గా ఉందో. గుడాలు అనుములు అయితే కిలోన్నర అయితే ఏమో చాలా పోసిండు, టేస్ట్ బాగుంటుంది అనేసి. అండ్ ఉల్లికాడలు ఎక్కువ వేసాడనమాట, కొత్తిమీర ఉల్లికాడలు వాటితోటే ఫ్లేవర్ బాగుంటుంది అనేసి ఎక్కువ వేసాడనమాట. సో ఇడ్లీ పాత్రలో పెట్టడం అయితే అయిపోయింది. స్టవ్ ఆన్ చేస్తున్నాడు. ఇంకా నేను మధ్యలో చూపించాను కదా, నాకు గుడాలంటే ఇష్టము అనేసి నాకు కొన్ని ఉంచిండు. సో అవి నేను పోపేసుకున్నాను అనమాట. టేస్ట్ మాత్రం ఆహా వేరే లెవెల్ అండి, సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. సో కుక్కర్ కూడా ప్రెషరింగ్ స్టార్ట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికిపోయినాయో. తీసేసి ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత తీస్తున్నాడు. అయినా కూడా ప్రెషర్కి కాలుతున్నాయి చేతులు అనేసి. సో స్పూన్ తోటి అయితే తీసిండు అనమాట. చాలా చక్కగా ఉడికినాయి. సో చుంచి చూస్తున్నాడు పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా అనేసి చేతులు వేసుకొని చూస్తున్నాడు అనమాట. అండ్ వాటిని తీసుకెళ్ళి మా నాన్నమ్మకి టేస్ట్ చూపిద్దాము అనేసి చేతిలో పట్టుకొని వెళ్తున్నాడు అనమాట. సో బయట కూర్చుంది నానమ్మ, చలి పెడుతుందని ఎండొస్తుందని బయట కూర్చున్నది అనమాట. సో వాళ్ళకి ఇచ్చాడు, టేస్ట్ చేసి చాలా బాగుందన్నాడు. ఇక కోడి పిల్లలు వెంటనే ఉరికొస్తే గింజలు వేస్తాం కదా, చేతిలో ఏది పట్టుకున్నా మా కోసం ఏది వేస్తున్నాడు అన్నట్టు మాకు గింజలు వేస్తారు అనేసి టకా టకా ఉరికొచ్చినాయి అనమాట బయట ఉన్న కోడి పిల్లలు. సో వాటికి కూడా వేసిండు కుడుములు. కోళ్ళు కూడా టేస్ట్ చేసినాయి అనమాట మా కుడుములని.
అడుగుతున్నాడు ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా, టేస్ట్ బాగుందా, పర్ఫెక్ట్ కుక్ అయినాయా అంటే చాలా బాగున్నాయి అని చెప్తున్నారు. సో చూస్తున్నారు కదా, కోళ్ళకు కూడా టేస్ట్ చూపించిండు అనమాట కుడుములని. సో ఓవరాల్గా ఈ రకంగా అయితే కుడుముల ప్రిపరేషన్ అయితే అయిపోయింది. చాలా చక్కగా వచ్చినాయి. సో అవన్నీ బయటికి తీసేసి ఒక్కొక్కటి వేరే ప్లేట్లో వేస్తున్నాడు అనమాట. కాలుతున్నాయి. సో ప్లేటింగ్ చేయడానికి తీస్తున్నాడు అనమాట. ఒక్కొక్కటి విరగకుండా స్లోగా తీస్తున్నాడు అనమాట. అండ్ మన ఛానల్లో మన యూట్యూబ్ మిత్రులకి ఈ వీడియో చూసిన తర్వాత ఎంతమందికి కుడుములు అంటే తెలుసు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ టేస్టింగ్ చేసిన వాళ్ళు కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎట్లా ఉంటాయి ఏంటి అనేది. సో ప్లేటింగ్ అయితే చేసేసిండు. సో వాళ్ళకి ప్లేటింగ్ చేసేసి ఇచ్చి మా సార్ కూడా తింటున్నాడు అనమాట. అండ్ ఇందులో ఇంకో మెయిన్ ఐటెం ఏంటి అని అంటే కుడుములు ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత తినే ముందు ఇట్లా ఆయిల్ అంట, సీక్రెట్ ఐటమ్ ఆయిల్ అంట. వీటికి చట్నీస్, కర్రీస్ ఏదైనా కూడా చేసుకోవచ్చు. బట్ కానీ ఆయిల్తో తింటేనే ఈ కుడుములకి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందంట. సో మా తాతయ్య వచ్చిండు, తాతయ్యకి కూడా పెట్టించినాను. అండ్ ఆయిల్, సో మనం కర్రీలో వేసుకునే ఆయిలే. దీనికి మెయిన్ టేస్టింగ్ కోసం వాడేది మాత్రం ఆయిలే ఎక్కువ యూజ్ చేస్తారంట తినే ముందు. సో ఆయిల్లో డిప్ చేసుకుంటూ తింటున్నారనమాట. సో ఈ విధంగా అయితే కుడుములు, సంక్రాంతి స్పెషల్ కుడుములు అయితే ఇట్లా చేసుకొని ఎంజాయ్ చేసిండ్రు అనమాట మా ఇంటిల్లిపాది. అండ్ మీలో ఎంతమందికి కుడుములు అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి friends. Bye. Please like, share, subscribe.